నమస్తే, నేను ఇందు. నిన్న వైఎస్ఆర్సీపీ అయితే మహిళల సదస్సు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో జగన్ హయాంలో ఉన్నప్పుడు మహిళల అభిప్రాయం ఏంటి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళల అభిప్రాయం ఏంటి, దీని గురించి తెలుసుకోవడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి నిన్ను చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అయితే మహిళల సదస్సును ఏర్పాటు చేసింది. సో మరి ఈ నేపథ్యంలో రోజా గారు ఇంకా తదితరులు కూడా పాల్గొన్నారు. సో అంటే గత 5 సంవత్సరాలుగా మహిళల అభిప్రాయం ఏంటంటారు జగన్ హయాంలో ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక మహిళల అభిప్రాయం ఏంటంటారు సార్?
అంటే ఏ మహిళలైతే కక్షగట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించారో ఇప్పుడు మళ్ళా ఆ మహిళల అభిమానం పొందే ప్రయత్నమా?
సార్.
నిన్న వాళ్ళు పెట్టిన మీటింగు ఆ రోజా మాట్లాడుతూ ఏదో నరకాసుర పాలన అంటారు, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, ఆ వరుడు కళ్యాణి, అతను సజ్జల రామకృష్ణారెడ్డి, ఏది నిన్నటి చీఫ్ గెస్ట్, సకల శాఖ మంత్రిగా ఆయన కూడా మరి మహిళలకు మేము అంత చేశాం ఇంత చేశామంటే ఇవాళ మహిళలందరిలో ఒక ప్రశ్న, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏ మహిళలన్నా ర్యాలీలు జరిపితే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారా?
అవును.
బాలింత పొట్టలో ఏ పోలీస్ అన్నా బూటకాలతో తొక్కాడా? ఏ మహిళలన్నా దేవుడి మొక్కులు చెల్లించడానికి వెళ్తుంటే వాళ్ళ యొక్క పూజా ద్రవ్యాలని నేలకేసి కొట్టారా? ఆ ప్రసాదాలని కాలుతో తన్నారా? అవన్నీ గతంలో జరిగాయి.
అవును.
ఏది రేపులు, లేకపోతే మర్డర్లు, ఆ తర్వాత కిడ్నాపులు. అంటే కాదంబరి జత్వాని కిడ్నాప్ ఏమైనా జరిగిందా ఈ సంవత్సరంలో? ఇప్పుడు అందుకే కదా మహిళలపై జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అరాచకాలు. ఇవాళ ఐపీఎస్లు జైలుకి వెళ్ళారు.
అవును. అవును.
ఎవరైనా PSR Anjaneyulu.
Anjaneyulu గారు. అవును.
PSR Anjaneyulu మరి వాళ్ళ 20 రోజులుగా జైల్లో ఎందుకున్నాడు? మీ హయాంలో మహిళలపై చేసిన అరాచకాలకే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఎక్కడో ముంబైలో ఒక సినిమా నటి, ఆమె డాక్టర్, ఆమెని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకురావటం, 43 రోజులు చిత్రహింసలు పెట్టడం.
పెట్టడం.
అసలు ఆమె తల్లి ఆర్బీఐ ఉద్యోగి, తండ్రి ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ ఎంప్లాయ్, వాళ్ళిద్దరిని కూడా తీసుకురావటం అంటే ఒక గెస్ట్ హౌస్లో బంధించటం, మ్యాన్ హ్యాండ్లింగ్, కనీసం ఆమెకి ప్యాడ్స్ కూడా ఇవ్వని పరిస్థితి.
అవును.
ఎంత ఇన్హ్యూమన్ అమ్మా.
అసలు ఎంత అమానవీయంగా ఏది జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వం, పోలీసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారు. ఇప్పుడు అమరావతి మహిళలు ఏంటి వాళ్ళు, వాళ్ళ రాజధాని కోసం ఇతను 3 రాజధానులు అనేది తీసుకొచ్చాడు, 3 ముక్కలాట ఆడాడు.
అవును.
1450 రోజులు వాళ్ళు ఆందోళన చేశారు. ఎవరు? అమరావతి మహిళలు. వాళ్ళేంటి నీకు దేవస్థానం, న్యాయస్థానం ఏదో మొక్కులు పెట్టుకున్నారు, ర్యాలీలు జరిపారు, తిరుపతికి పాదయాత్ర చేశారు.
అవును. అవును.
వందలాది మహిళలు తిరుపతికి పాదయాత్రకు వెళ్తే వాళ్ళ మీద వీళ్ళు పెట్టిన పోస్టులు ఏంటమ్మా? అరే ఆ మహిళలు అంత అసభ్యంగా పోస్టులు పెడతారా? అక్కడ శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరులో ఆయన నియోజకవర్గం మీదుగా ఆ ర్యాలీ వెళ్తుంటే వాళ్ళకేదో పాపం బాత్రూమ్స్, వాళ్ళ స్నానాలకి ఏదో వసతి, ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళు అడిగారు, అతను చూపించాడు.
సరే. అవును. అవును.
వెంటనే జగన్మోహన్ రెడ్డి కన్నెర్ర. ఎవరా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఎందుకు వచ్చింది? ఇక్కడేనమ్మా.
ఓకే.
ఏది అతను వైఎస్ వీరాభిమాని, జగన్మోహన్ రెడ్డి భక్తుడు.
అవును. అవును.
ఆయన నియోజకవర్గం మీదుగా ఆయన ఎమ్మెల్యే, ycp ఎమ్మెల్యేగా ఆయన ఉన్నప్పుడు మహిళలు వెళ్తుంటే ఒరే పాపం వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన ఏదో షెల్టర్ ఇస్తే శ్రీధర్ రెడ్డి మీద నువ్వు కక్ష తీర్చుకుంటావా, అవమానిస్తావా? ఇవాళ శ్రీధర్ రెడ్డి ఏమయ్యాడు? నువ్వు తృణీకరించావు, చంద్రబాబు చేరదీశాడు, ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచాడు.
అవును.
ఈ 10 నెలల్లో అసలు శ్రీధర్ రెడ్డి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులు ఎక్కడ జరగలేదంట. 344 డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆయన నియోజకవర్గంలో ఆయన టేకప్ చేశాడు.
ఓకే. సార్ మీరు అన్నట్లు చూసుకుంటే PSR Anjaneyulu గారు ఇంత ఓపెన్గా అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మంది మహిళలతోటి ఒక మిస్బిహేవ్ చేస్తుంటే రోజా గారు మాత్రం ఒక PSR Anjaneyulu గారి గురించి ఒక పాజిటివ్ స్టేట్మెంట్ ఇచ్చారు.
అంటే
అంటే ఒక సిన్సియర్ ఆఫీసర్ని, ఒక ఎక్స్పీరియన్స్డ్ పోలీస్ ఆఫీసర్ని పట్టుకొని ఇలా అరెస్ట్ చేయడము చాలా అక్రమం అంటూ ఆవిడ చెప్పుకొచ్చారు ఒకప్పుడు ప్రసంగంలో. ఏమంటారు సార్ దీని గురించి?
ఆమె అసలు ఒక మహిళా ప్రతినిధిగా ఉండదగిన వ్యక్తేనా? ఇప్పుడు విజయవాడ కమిషనర్గా అతను పనిచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళా డాక్టర్కి అతను పంపిన వాట్సాప్ మెసేజ్లు ఏంటమ్మా? అంటే నీ కోసం నువ్వేదో ఐపీఎస్ ఆఫీసర్ అని తన యొక్క బాధ చెప్పుకోవడానికి ఎవరన్నా మహిళ వస్తే వేధింపులు, అత్త గారి వేధింపులో, భర్త వేధింపులో, గృహహింస గురించో వస్తే నువ్వు వాళ్ళ యొక్క అవకాశంగా తీసుకుని నువ్వు వాళ్ళ బలహీనతల్ని ఇచ్చేస్తావా?
అవును. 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 సార్ మరి ఇట్లా అధికారం
అంటే నువ్వు బ్లూ శారీ కట్టుకురా, నువ్వు జుట్టు విరబోసుకునిరా, ఇలాంటి మెసేజ్లు ఐపీఎస్ పెట్టే మెసేజ్ల కాల్ మీ యాజ్ అంజన్, నీ పేరు ఆంజనేయులు, సీతారామాంజనేయులు అని పేరు పెట్టుకుని రావణాసురుడిలాగా ప్రవర్తిస్తే ఇవాళ జైలు. అంటే అతను ఇవాళ మరి రోజాకి సిన్సియర్ ఆఫీసరా? జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఎక్కువ అవినీతికి పాల్పడితే వాళ్ళు అందగాళ్ళు, అవినీతి మందగాళ్ళంతా జగన్కి అందగాళ్ళు.
అందగాడు.
ఇది అతను వల్లభనేని వంశీ ఒక అందగాడు, దేవినేని అవినాష్ ఒక అందగాడు, జోగి రమేష్ ఒక అందగాడు, వీళ్ళని మించిన అందగాడు PSR Anjaneyulu.
సార్ మరి PSR Anjaneyulu గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తుంటే మహిళలకి భద్రతకి సంబంధించి ఏదైనా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్కే మనం చెప్పుకుంటాం. అలాంటిది ఈ పోలీస్ ఆఫీసర్స్ ఇలాంటి కుట్రలు చేస్తుంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన మహిళలకు ఏం హామీలు ఇచ్చారు? మద్య నిషేధం ఏదన్నారు, చేశాడా?
అవును.
అసలు అదో పెద్ద కుంభకోణం. ఇప్పుడు అందులో ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి.
అవును అవును అవును
లిక్కర్ మాఫియా ఇవాళ డాన్గా, ఒక బిగ్ బాస్గా జగన్మోహన్ రెడ్డి. నువ్వేమని చెప్పావు ఆ రోజు మహిళలకి? దశల వారీ మద్య నిషేధం చేస్తా, చంద్రబాబు మద్యంలో ఆ విధంగా అతను కొల్లగొట్టాడు, కుంభకోణాలకు పాల్పడ్డాడని అసలు ఆ రోజు నువ్వు పాదయాత్రలో చెప్పి చెప్పి వాటి ఛార్జీలు పెంచానన్నాడు, వాటి రేటు పెంచాను, తాకకుండా చేస్తున్నానన్నాడు.
అవును అవును అవును.
చివరికి ఏం చేశాడు? నాసిరకం మద్యం తనే తయారు చేసి విషం ప్రజలతో తాగిచ్చి ఇవాళ 80,000 మంది కిడ్నీలు చెడిపోయాయి.
అవును. కాలేయాలు, కిడ్నీలన్నీ చెడిపోయాయి ఇవాళ.
అరే అప్పుడు చంద్రబాబు హయాంలో 2014-19లో ఈ నాడీ సంబంధ వ్యాధులు 1270 అయితే జగన్ 5 ఏళ్లలో 12,700 అంట. ఎక్కడ 1270 జబ్బులు, ఎక్కడ 12,700 మంది వ్యాధిగ్రస్తులు? 1000 రెట్లు నువ్వు ఆ నాడీ సంబంధమైన వ్యాధులు దేనివల్ల పెరిగాయి? 100 రెట్లు ఈ లివర్ సంబంధిత వ్యాధులు ఎందుకు పెరిగాయి? ఈ మద్యం వల్ల.
అవును.
ఇవాళ ఆ మద్యంలో వరుస పెట్టి అరెస్టులు. బాలాజీ గోవిందప్పని పట్టుకొచ్చారు.
అవును.
ఎవరతను? జగన్ నమ్మిన బంటు.
అవును.
మేడం భారతీకి అతనే ఇవాళ డైరెక్టర్ ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో.
అవును.
ఇవాళ రేపో మాపో జగన్ అరెస్ట్ అంటున్నాడు. ఇప్పుడు అమ్మఒడి అన్నారు. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఇచ్చాడా?
అవును.
ఎన్నేళ్ళు ఇచ్చాడు? నువ్వు 5 ఏళ్ళు నేను అమ్మఒడి ఇస్తానన్నావు. అసలు నీ భార్య భారతీ మేడం అందరికీ చెప్పింది, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తామని చెప్పారు. 3 ఏళ్ళ నువ్వు ఇచ్చేది? అసలు ఏ రకంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తుంది? నువ్వేం చేశావని వాళ్ళు చేయలేదని మీరు విమర్శిస్తారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబే ఇవాళ పేదింటికి వస్తున్నాడు, ఆయనే పింఛన్ ఇస్తున్నాడు.
అవును. అవును.
అసలు సీఎం మన ఇంటికి వచ్చి పింఛన్ ఇవ్వడం ఏంటి? మంత్రులు, ఎమ్మెల్యేలు ఇవాళ ఇంటింటికి వచ్చి వాళ్ళు పింఛన్లు పంచుతున్నారు.
అవును. అవును.
నువ్వెవరితో పంచావు? వాలంటీర్లతోనా?
ఆ రోజు నీ వాలంటీర్లు ఏం చేశారు? అమ్మాయిల్ని ఎత్తుకుపోయారా?
అవును.
అరే ఇప్పుడు మీ ఇంట్లో చదువుకుంటున్న పిల్ల, ఆడపిల్ల, ఆమెకేదో విద్య ఏది సహాయం వస్తుంది, విద్యా దీవెన పథకం, వసతి దీవెన పథకం అందింది అని చెప్పి ఆమె ఫోన్ నెంబర్ తీసుకోవటం, ఆ పిల్లని హెరాస్ చేయటం, ఇదా వాలంటీర్లు చేసే పని? ఇప్పుడు వాలంటీర్లు లేకుండా సంవత్సరంగా మరి ఎలా అందుతున్నాయి సంక్షేమ పథకాలు? అంటే వాలంటీర్ల పేరుతో దోచేశారు.
అవును అవును.
వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఆ ముద్రేసి సీఎం సొంత నియోజకవర్గంలోనే రేప్ అండ్ మర్డర్, నాగమ్మ, పులివెందుల్లో నాగమ్మని అత్యాచారం, హత్య.
ఓకే.
అరే సీఎం ఇంటి పక్కనే, జగన్ ఇంటి పక్కనే తాడేపల్లిలో గంజాయి అమ్ముతుంటే, అక్కడే ఆ కృష్ణానది ఒడ్డున గ్యాంగ్ రేపులు జరుగుతుంటే, అంటే ఇవన్నీ జనం ఎలా మర్చిపోతారు? అంటే వాళ్ళు మర్చిపోయారు, ఇప్పుడు మనం అప్పుడు మసిపూసి మారేడుకాయ చేద్దామనా?
అది కూడా మహిళలుగా రోజా గారు ఇట్లాంటి కేసు చూసిన తర్వాత కూడా ముంబై నటి జత్వాని కేసులో ఆవిడ సపోర్ట్ చేయడం ఒక ఆశ్చర్యకంగా అనిపిస్తుంది సార్ నార్మల్.
పైపెచ్చు ఆమె సినిమా నటి, ఈమె సినిమా నటి.
అవును అవును
ఇప్పుడు ఒక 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 సినిమా నటిని కిడ్నాప్ చేస్తే కనీసం బాధ్యత లేకుండా నువ్వు కనీసం కళారంగానికి కూడా నువ్వు ద్రోహం చేశావు.
అవును.
ఇవాళ రోజా నోట ఈ మాటలు ఇవాళ జనం పక్కున నవ్వుతున్నారు. పడే ఓట్లు కూడా పడవన్నమాట ఇట్లాంటి ప్రసంగాల వల్ల, ఇలాంటి సదస్సుల వల్ల. మహిళా సదస్సుకి వాళ్ళ అమ్మని పిలిస్తే పోయేదే. మహిళా సదస్సుకి వాళ్ళ చెల్లిని వాళ్ళ అమ్మను కూడా పిలవలేదా? ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఎవరు, వైఎస్ విజయమ్మ తీసేసినట్టున్నారు.
<laughs> అవును.
ఆయనకి నిజంగా మహిళల పట్ల గౌరవం ఉంటే తల్లి నా పోస్ట్ నుంచి తీసేస్తారా? తల్లిపైనే కేసేస్తారా? అంటే విజయమ్మ మీద కేసేస్తారు, మహిళా సదస్సు పెడతారా?
సొంత అమ్మనే సొంత అక్కనే ఆయన ఈ పక్కన పెట్టారు.
చెల్లి
అలాంటిది ఇవాళ మహిళలకు ఏ రకంగా ఆయన న్యాయం చేస్తారని చెప్పొచ్చు అంటారు?
అంటే చెల్లి ఆస్తి తింటాడు, ఏది షర్మిలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇవ్వడు, కానీ మహిళా సదస్సు పెడతారా? సజ్జల రామకృష్ణారెడ్డి, రోజా. ఇవాళ జనం ఇవాళ అందుకే వీళ్ళని చూస్తే విరక్తి, తల్లికి విరక్తి, చెల్లెళ్ళకి విరక్తి, మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళలకి జగన్ అంటే ఎందుకు విరక్తి పుట్టింది, అది అర్థం చేసుకోవాలి.
అవును. కరెక్ట్. Okay sir.